Nandamuri Balakrishna ఫ్యాన్స్కు గుడ్ న్యూస్. Boyapati Srinu బాలకృష్ణ కాంబినేషన్లో తెరకెక్కిన అఖండ టూ తాండవం సినిమా డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే చిత్ర యూనిట్ ఈ సినిమాకి సంబంధించిన ప్రమోషన్స్ వేగం పెంచింది. చిత్ర యూనిట్ ఆదివారం నాడు ఈ సినిమాకి సంబంధించి కీలక విషయాన్ని వెల్లడించింది. అదేంటంటే అఖండ టూ తాండవం సినిమా త్రీ డీలో కూడా ప్రేక్షకులకు అందుబాటులోకి రానుంది. ఫస్ట్ టైం ఒక బాలకృష్ణ సినిమా ప్రేక్షకుల ముందుకు త్రీ డీ రూపంలో రాబోతోంది. బాలకృష్ణ Boyapati Srinu కాంబినేషన్లో తెరకెక్కిన పలు సినిమాలు బాక్సాఫీస్ వద్ద సూపర్ డూపర్ హిట్ కావడంతో అఖండ టూ తాండవంపై కూడా ఇప్పటికే ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చిన అఖండ సినిమా సూపర్ హిట్ దక్కించుకున్న సంగతి తెలిసిందే. దానికి సీక్వెల్గానే ఇప్పుడు అఖండ టూ తాండవం ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. బాలకృష్ణ అభిమానులతో పాటు ప్రేక్షకులకు కొత్త అనుభూతి అందించేందుకే అఖండ టూ తాండవం సినిమాను త్రీ డీ రూపంలో కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు దర్శకుడు Boyapati Srinu వెల్లడించారు. ఈ సినిమా భారతదేశం ఆత్మ పరమాత్మ అని ఆయన వ్యాఖ్యానించారు. అఖండ టూ బిగ్ రివీల్ పేరుతోటి చిత్ర యూనిట్ త్రీ డీలో కూడా ఈ మూవీ అందుబాటులోకి ఉంటుందనే విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. ఈ మూవీలో బాలకృష్ణకు జోడీగా ప్రజ్ఞా జైస్వాల్, Samyuktha Menon లు కనిపించబోతున్నారు.